నమస్తే friends, welcome to our channel mechanic to farmer. చాలా రోజుల తర్వాత ఇవాళ ఒక వీడియో తీస్తున్నాను. ఇవాళ వచ్చేసి మేడే, ఇవాళ మే 1. చూడండి, ఇవాళ టెంపరేచర్ వచ్చేసి మనకి 46 ఉందండి. ఇవాళ మన విలేజ్ వచ్చేసి తిమ్మారెడ్డిగూడెం విలేజ్, మండలం వచ్చేసి చండూరు మండలం, డిస్టిక్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ అనమాట. మనకి నల్గొండ నుంచి 42 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ. మనకి చండూరు నుంచి మనకు 10 కిలోమీటర్స్ ఉంటుంది మళ్ళీ విలేజ్. అయితే ఈ సమ్మర్లో ఎవరైనా CHINA CLAY అనేది కంపల్సరీ డ్రాగన్ ఫ్రూట్ అనేది యూజ్ చేస్తారు. ఎందుకంటే ఎల్లో ఈస్ కలర్ కాకుండా చెట్టు అనేది స్ట్రెస్కి గురి కాకుండా చాలా వరకు అయితే అందరూ ఈ CHINA CLAY అనేది స్ప్రే చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు నేనైతే మన ఇలా చెప్తున్న డేట్ వచ్చేసి మేడే, ఇవాళ మే 1 ఇవాళ. అయితే ఇక్కడ చూడండి, నేను ఏమైనా CHINA CLAY అనేది స్ప్రేయింగ్ అయితే చేయలేదు. మీరు చూస్తున్నారు కదా తోటలో CHINA CLAY చేయలేదు. ప్లస్ ఇంకోటి మీకు లైవ్లో చూస్తారు, ఇంకా కావాలంటే చూడండి. అలాగే మనము ఈ CHINA CLAY చేయకపోవడానికి కారణం ఏంటంటే, నేను జనవరి 23 తారీఖు, 17, 18 తారీఖు ఉండొచ్చు, ఎగ్జాక్ట్ డేట్ అవసరం డేట్ గుర్తులేదు. పండుగ అయిపోయిన తర్వాత 4 డేస్కి ఏమో సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత ఈ వేరుశనగ అనేది వేయడం జరిగింది. ఇంటర్ క్రాప్ చూడండి, అన్నిట్లలో వేసినాను వేరుశనగ. ఇది వేసిన దగ్గర నుంచి నాకు ఈ ఇళ్ళ ఏమవుతుందంటే కొద్దిగా కూలింగ్ అనేది ఉందన్నమాట. మరి హీట్ అనేది అంతగానం ఉండదు. ఇంకా వెదర్ అనేది నార్మల్గా క్లైమేట్ అందరికీ ఒకటే ఉంటుంది. నల్గొండ డిస్టిక్ అంటే మామూలుగా ఉంటుంది, బీభత్సంగా ఉంటుంది, బండలు పగిలిపోతాయి ఇక్కడ. అయితే ఇక్కడ చూడండి, ఒక ఫ్లవర్ ఉంది. ఇక్కడ ఫ్లవర్ నైట్ ఓపెన్ అయింది, నిన్న నైట్ మార్నింగ్ నైట్ అట్లా ఓపెన్ అవుతాయి కదా, ఆ టైమింగ్లో ఓపెన్ అయినాయి. అయితే నేను ఏమంటున్నానంటే చాలా వరకు అందరు CHINA CLAY spraying చేయడం జరుగుతుంది కాబట్టి చేయడం వల్ల ఉపయోగమే, ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే CHINA CLAYలో మనకి కాల్షియం అనేది ఉంటుంది, దానికి కాల్షియం జింక్ కొన్ని కోటింగ్లు ఉంటాయి అలా CHINA CLAYలో, దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, చేస్తే మంచిదే. కానీ నేను ఏంటంటే చేయకుండా ఇంటర్ క్రాప్ వేసుకోవడం జరిగింది. ఇంటర్ క్రాప్ వేయడం జరిగింది ఎందుకంటే నేను జస్ట్ ఈ ఎండాకాలం ఏదో ఒకటి మధ్యలో వేస్తే కొద్దిగా కూలింగ్ ఉంటుంది కానీ ఉద్దేశంతో వేసిన, టెస్టింగ్కి వేసిన, మంచిగానే సెట్ అయింది డ్రాగన్ ఫ్రూట్కి. ఇది చూడండి హైట్ ఎంత ఉందో, బోదాల హైట్ పెరిగింది, అడుగున్నర హైట్ పెరిగినాయి నాకు వేరుశనగ అనేది ఆల్మోస్ట్. ఇక్కడ చూస్తే నీకు అర్థమైపోతుంది, అంతటి ఎక్కడ చూసినా సేమ్ హైట్ ఉంటుంది. దీనికి ఏదో బలం ఎక్కువ ఇచ్చినాం అన్నట్టు కూడా కాదు, ఫస్ట్ టైం వేసినాం కాబట్టి 1 ఇయర్ ఖాళీ ఉంచి ఫస్ట్ టైం వేయడం వల్ల జర మంచిగా అయింది. ఇక నీకు దీని గ్రోత్ వచ్చి కూడా మన డ్రాగన్ ఫ్రూట్ గ్రోత్ వచ్చేసేమో 11 months running. June 23 మనం ప్లాంటేషన్ చేసినాము. ఇంకా జూన్ 23 అంటే 22 వస్తే మనకు 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది. దాని గ్రోత్ చూడండి ఎలా ఉన్నదో. ఎక్కడన్నా నీకు ఎల్లో కలర్ అనేది ఎక్కువ కావడం అట్లాంటిది ఏమైనా ఉన్నా చూసుకోరు ఒకసారి.
అలాంటిది ఏముండదు, తక్కువ ఉంటుంది. ప్రతి ఫామ్లో ఉంటుంది ఎల్లో కలరు కంపల్సరీగా. దాంతోపాటు CHINA CLAY కూడా కంపల్సరీ ఉంటుంది ప్రతి ఫామ్లో. మన ఫామ్లో చూడండి CHINA CLAY అనేది కనపడదు. Maximum green colour, light yellow colour అంతే. లైట్గా ఎందుకుందంటే మరీ ఎక్కువ కూడా అయ్యేది. నాకు ఈ ప్లస్ పాయింట్ ఏంటంటే మధ్యలో ఇంటర్ క్రాప్ వేసుకోవడం వల్ల నేను ఈ CHINA CLAY అనేది యూజ్ చేయడం జరగలేదు, మంచిగా ఉంది కాబట్టి. ఇంకొక 10 డేస్ అయితే అయిపోతుంది. 15 డేస్ అయితే మనకి ఇక రెయిన్ సీజన్ స్టార్ట్ అవుతుంది, చిన్న వర్షాలు పడుతుంటాయి. ఇంకా 10 డేస్ కోసం నాకు ఇది ఇంకా 15 డేస్ ఇది క్రాప్ హార్వెస్ట్ చేయడానికి ఇంకా 15 డేస్ ఉంటుంది. ఆ 15 డేస్ ఈ 15 డేస్ కలిసిపోతాయి, సెట్ అయిపోతుంది నాకు. అక్కడ చూడండి ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయో, బర్డ్స్ ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి. చాలా వరకు వచ్చినాయి బర్డ్స్ కూడా ఉన్నాయి. కొన్ని ఎండకి ఎండిపోయినాయి కూడా ఉన్నాయి, ఎర్రగా ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. అంటే అవి కొద్దిగా ఎండకి ఖరాబ్ అయిపోయినాయి. నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా రైతులు CHINA CLAY చేసుకోండి, పర్లేదు. ఎవరైనా ఐడియా ఉంటే ఇలా ఇంటర్ క్రాప్ ఏదైనా వేసుకోరి. చేయాలనుకునే టైం వచ్చేసి మనం జనవరిలో వేసుకోవాలండి. ఇది వేసుకోవాల్సిన జనవరిలో వేసుకుంటే మనకి ఈ టైం వచ్చేసరికి మే నెలకు వచ్చి మే 20 కల్లా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. మే 10 మే నెల వరకు హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. మనము జనవరి 17కి వేసినాం ఇది. మనం ఇంకా 17 డేస్ ఉంది మనకి హార్వెస్ట్ చేసే టైం ఇది. కాబట్టి మనం ఒక 5 డేస్ ఇంకా ముందరనే హార్వెస్ట్ చేసుకోవాలి దీన్ని. దానివల్ల నేను ఏంటంటే మే 15 లోపల హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాను దీనికి వేరుశనగకి. ఇది అయిపోగానే నెక్స్ట్ దీనికి సీజన్ స్టార్ట్ అయిపోతుంది. వర్షాలు పడుతుంటాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం అనిపించదు. దానికోసం ఆ టైమింగ్ చూసుకొని కరెక్ట్ టైం చూసుకొని మనం సీడ్ తీసుకోవాలి. వేరుశనగ పల్లి సీడ్ తీసుకొని వేసుకోవడం జరుగుతుంది. ఇలా వేసుకుంటే ఇలా పెరుగుతుంది. దీనివల్ల మనం దీనికి వాటర్ వేయడం వల్ల ఈ నేల మొత్తం కూల్ ఉంటుంది, మొత్తం కంప్లీట్గా మొత్తం అంతటా కూల్ ఉంటుంది అనమాట. మొత్తం అంతటా ఆ వాటర్తోనే మనకి కూలింగ్ సిస్టమ్ ఉండడంతో దీనికి ఈ ఇక్కడ గాలి వచ్చినా కూడా మొత్తం పచ్చగా ఉంటుంది కాబట్టి చల్లగా గాలి వస్తుంది, వేడిగా రాదు. దానివల్ల మనకి CHINA CLAY కొట్టే అవసరం రాలేదు నాకు. అందుకని ఇది ఎంత గ్రీన్ కలర్ ఉన్నాయో చూడండి. చాలా వరకు ఎల్లో కలర్ అనేది నీకు ఎన్నో 30% కనపడుతుంది, 70% నీకు గ్రీన్ కలర్ ఉంటుంది. చూసుకోండి, 70%కి ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే వన్ సైడే ఎల్లో కలర్ ఉంటుంది. మార్నింగ్ పూట ఎండ మొత్తం ఇక్కడ కొడుతుంది ఈ సైడు. కొద్దిగా జూమ్ తక్కువ పెడతా చూపిస్తాను. ఇంకా ఇక్కడ మనకి మార్నింగ్ పూట సూర్యుడు ఇక్కడి నుంచి వస్తాడు మనకి తూర్పు నుంచి. దానివల్ల మనకి మధ్యాహ్నం ఎండ సెంటర్కి వచ్చేస్తుంది. ఇక్కడ కూలింగ్ అనేది మామూలు మార్నింగ్ ఎండ అనేది అంతగానం ఉండదు. 12 o'clock వరకు ఎంత టెంపరేచర్ ఉన్నా కూడా, ఎంత హీట్ ఉన్నా కూడా ఆ ఎండ మనకి మంచిదే అనమాట. ఆఫ్టర్ 12 తర్వాత తగిలే ఎండనే మనకు ప్రాబ్లం వస్తుంది. చూడండి, ఆఫ్టర్ నడినెత్తుల నుంచి ఎండ అయిపోయిన తర్వాత 1 అవుతుంటుంది చూసినావా, అప్పుడు ఎండ మనకు అనేది టెంపరేచర్ హెవీ హెవీ పెరిగిపోతుంటుంది. అప్పుడు హీట్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది. ఫోకస్ అనేది దాన్ని ఎక్కువ పడడం వల్ల ఇట్లా ఎల్లో కలర్ అనేది అవుతుంది అనమాట. ఏది అట్రాక్ట్గా ఎండ తీసుకుంటుందో అది నీకు ఎల్లో కలర్ కనపడుతుంది. మిగతాది ఇంకో ఇప్పుడు ఇది కూడా ఎండకే ఉంది కదా, ఈ కొమ్మ కూడా ఇది ఎండకే ఉన్నది, ఇది ఎండకే ఉన్నది, ఇది ఎండకే ఉంది. కానీ ఎల్లో కలర్ ఇదే ఎక్కువ ఉంది. ఎల్లో కలర్ ఇవి ఉన్నాయా, ఇవన్నీ కొద్దిగా గ్రీన్ కలర్ ఉన్నాయి కదా. అట్లా ఏది అట్రాక్షన్ ఎక్కువ తీసుకుంటుందో అదే ఎల్లో కలర్ అవుతుంది, అంతేగాని అన్ని కొమ్మలు ఎల్లో కలర్ కావు. ఇంకోటి సన్బర్న్ కూడా అయ్యే అవకాశం అన్నీ కావు. ఏదో ఒకటి ఇప్పుడు ఎల్లో ఇది ఉంది కదా, ఇది అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది, అది ఉండదు. అట్లా మనం ఇలా కూలింగ్ ఉంది కాబట్టి నాకు ఏ ప్రాబ్లం అనేది ఇంతవరకు లేదు. మేడే ఇవాళ మేడే వరకు మనం ఇంతవరకు ఏ ఫెర్టిలైజర్ ఇచ్చింది లేదు, ఏం లేదు, మనం మందులు వేసింది లేదు, మందు స్ప్రేయింగ్ లేవు, ఏది లేదు. దీనికి ఎంతసేపు ఉన్నా ఎప్పుడో 1 వీక్ ఒకసారి వాటర్ ఇచ్చుకోవడము అంతే. ఎరువులు వేసుకోవాలి, కోడి పెంట వేయాలి, ఇట్లానే గొర్రెల ఎరువు వేయాలి, పెంట వేయాలి, పసల ఎరువు వేయాలి, మూడు కలిపి వేసుకుంటే బాగానే ఉంటుంది. కొద్దిగా అవాయిడ్ చేయాలనుకుంటే నువ్వు పసలది గొర్రెలది అవాయిడ్ చేసి కోడి పెంట వేసుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. అది చూసి మోతాదు వేసుకోవాలి. మామూలుగా ఒక చెట్టుకి 4, ఒక పోలికి మనము ఒక 8 kgs వేసుకోవచ్చు మనము. అంటే 4 చెట్లకి 8 kgs వేసుకోవచ్చు. అది దూరం వేసుకోవాలి. దూరం అంటే మీరు కనీసం చెట్టు ఇక్కడ ఉంది కదా, మొదలు ఏడున్నప్పుడు దీని చుట్టూ గ్యాప్ అనేది ఇంత గ్యాప్ వదిలేసేయాలి. ఇక్కడ వేసుకుంటూ పోవాలి, లేదంటే ఏమో సెంటర్లో వేసుకుంటూ పోవాలి. 1 లేయర్ అట్లా వేసుకుంటూ పోతే నీకు అనేది ఇన్స్టా గ్రోత్ అని ఉంటుంది. ఒకవేళ ఈ సమ్మర్లో అయితే ఇయ్యొద్దు కోడిపెంట. ఇవ్వాలనుకున్నప్పుడు వర్షాకాలం ప్లస్ చలికాలంలో సీజన్ అయిపోగా సీజన్లోనే వేసుకోవాలి. ఎందుకంటే అది హీట్ ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఇస్తే వాటర్ ఎక్కువ వేయాల్సి వస్తుంది. వాటర్ ఎక్కువ వేయాలి నువ్వు. ఒకవేళ కోడిపెంట వేసినావు అనుకో వాటర్ ఎక్కువ వేయాలి. ఎందుకంటే దాని లిక్విడ్ అనేది ఎంతసేపు ఉన్నా పై పైన ఉండకుండా అక్కడనే ఉండకుండా కొద్దిగా స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. రూట్ సిస్టమ్ దూరానికి వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి. అట్లా వెళ్ళిపోతే నీకు అనేది పనిచేస్తుంది. నువ్వు కోడిపెంట వేసి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ ఇచ్చేసినావు అనుకో హీట్ ఎక్కువ అవుతుంది. హీట్ ఎక్కువ జనరేట్ అయ్యి మనకి ఏర్లు దెబ్బతినే అవకాశం ఉంటుంది. చెట్టుకు కొద్దిగా ఏదో ఒక ఫంగస్కి దాని బలం అనేది తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. బలం తగ్గిపోయి ఏదో ఫంగస్కి గురైపోతుంది. అట్లా నిమిటోస్ నార్మల్గా ఫంగిసైడ్స్ అట్లాంటి దాంట్కి ఏరుకుళ్ళు అట్లాంటివి వచ్చి కొద్దిగా హీట్ ఎక్కువై ప్రాబ్లం వస్తుంది. ఎప్పుడైనా సమ్మర్లో కోడి పెంట వేయొద్దు. కోడి పెంట వేసే టైం వచ్చేసి సమ్మర్ ముందుకు వేసుకోవాలి. మనం వేసుకుంటే దసరా దీపావళి పండుగ వేసుకోవాలి. లేదంటే ఏమో ఈ ఇప్పుడు జూన్ నెల వర్షాలు పడుతుంటాయి కదా, అప్పుడైనా వేసుకోవాలి. వేసుకున్నామంటే చెప్పిన కదండి, మధ్యలో సెంటర్లోనే వేసుకోవాలి, సైడ్ల పంటనే వేసుకోవాలి. సెంటర్లో వేసుకుంటే బెటరు. ఎందుకంటే సెంటర్లో తడిసినాక రెండు దిక్కులు వెళ్ళిపోతుంది ఆ లిక్విడ్ అనేది. దానివల్ల నీకు గ్రోత్ అనేది సూపర్ ఉంటుంది. నీకు స్టెమ్ కూడా బాగా వస్తుంది, సైజ్ బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది, అంతా బాగుంటుంది. మెయిన్ నాకు గ్రోత్ రాని కారణం ఏంటంటే కోడిపెంటని. ఈ గ్రోత్ చూస్తున్నారు కదా, 11 మంత్స్ ఇది.
ఈల్డ్ ఇంకా స్టార్ట్ కాలేదు. ఈ నార్మల్గా నేను రెయిన్ పైప్తోని చూస్తున్నారు, ఈ రెయిన్ పైప్తోని వాటర్ ఇస్తాం మనము. రెయిన్ పైప్తో వేరుశనగ వాటర్ ఇస్తాను. అది ఏమవుతుందంటే రెయిన్ పైప్ తేయడం వల్ల ఆల్మోస్ట్ ఇక్కడ బోదల మీద దాకా, ఇక్కడ బోదల మీద దాకా వాటర్ పడతాయి. ఆ వాటర్ నేను ఇచ్చేది కూడా మళ్ళీ డ్రిప్ దారి కూడా ఏమి ఇయ్యను. ఇంకా ఇది పెట్టినప్పటి నుంచి తక్కువ డ్రిప్ దారి ఇచ్చేది ఎప్పుడో ఒకసారి. దీనికి 10 డేస్ గ్యాప్ ఇచ్చినట్టే మధ్యలో ఒకసారి దానికి ఇస్తాను అంతే, ఇంకా ఎక్కువసేపు ఏమి ఇయ్యను. దానివల్ల మనకి ఈ కూలింగ్ సిస్టమ్ ఎక్కువ ఏర్పడి ఇట్లా ఎల్లో కలర్ కాకుండా సన్బర్న్ కాకుండా బాగుందన్నమాట తోట. ఎవరైనా వేసుకోవాలనుకుంటే కంపల్సరీగా ఒకసారి ట్రై చేసుకోరి. ఎందుకంటే వేస్టేజ్, ఈ ల్యాండ్ అనేది వేస్టేజ్ కాకుండా ఉంటుంది. ఎండాకాలం ఏదో దీనికి పెద్ద పనులు చేసి ఆ స్ప్రేయింగ్ చేయడం, ఇది చేయడం, అది చేయడం అంతా టైం వేస్ట్ కాకుండా ఇదన్నా నిలబడుతుంది. ఇది ఒక 1 ఎకర్ వేసుకున్నాం అనుకో, ఏముందంటే మామూలుగా ఎంతకవుతుంది, ఒక బుడ్డలు తెచ్చుకోవాలి మనం, శనగ సీడ్ తెచ్చుకోవాలి, ట్రాక్టర్తో వేయించేసుకుంటే సరిపోతుంది అంతే. ఈ కొంతమంది ఏమో నీళ్ళ తాడు వేస్తారు, నేను ఇలా తోట కాబట్టి మామూలుగా రెయిన్ పైప్తో సెటప్ చేసుకున్నాను. రెయిన్ పైప్ నాకు ఈజీగా సెట్ అవుతుంది. ఈ మామూలుగా వేరుశనగ వేసే వాళ్ళు స్ప్రింక్లర్లు పెడతారు ఎక్కువ. మనకి డ్రాగన్ ఫ్రూట్ కాబట్టి పోల్స్ ఉంటాయి కాబట్టి మధ్యలో స్ప్రింక్లర్లు పనికి రాదు. దానికోసం నేను రెయిన్ పైప్ వేసేసుకున్నాను, సెటప్ చేసుకొని నేను డైరెక్ట్ వేరుశనగ వేసేసినాను. అట్లా CHINA CLAY అయితే చేయలేదండి, కనపడుతుంది కదా. ఇవాళ డేట్ వచ్చేసి మేడే, మళ్ళీ చెప్తున్నాను ఎందుకంటే మళ్ళీ వేరే అనుకోకూడదు అనేసి చెప్తున్నాను. ఆల్మోస్ట్ మీకు కనపడాలనేసి ఇంకా మేము జూమ్ తీసి చూపిస్తాను. ఆల్మోస్ట్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి చూడండి, అక్కడ ఓపెన్ అయినాయి, అట్లా ఓపెన్ అయినవి కూడా ఉన్నాయి. ఇంత ఎండకు కూడా ఇలా తట్టుకుంటుంది. మా నల్గొండ డిస్టిక్ అంటేనే ఎండ అనమాట. నల్గొండ అంటేనే ఎండ ప్లస్ బండ అనమాట. బండ బయలిపోతుంది నల్గొండ అంటేనే. అట్లాంటిది ఇక్కడ మన డ్రాగన్ ఫ్రూట్ తోటలో మనం ఎండకి స్ప్రేయింగ్, ఏ స్ప్రేయింగ్ లేకుండా డ్రాగన్ ఫ్రూట్కి నేను ఇలా ఉంచడం జరుగుతుంది. చూడండి, ఇక్కడన్నా వన్ సైడే ఎండ, వన్ సైడే నార్మల్గా ఎల్లో కలర్ ఉంటుంది. ఈ సైడ్ మొత్తం నీకు ఎక్కడ తేలైనా ఎల్లో కలర్ కనపడదు, ఇటు సైడ్ కనపడుతుంది ఎల్లో కలరు. మధ్యాహ్నం తర్వాత వచ్చే ఎండ ఇటు వస్తుంది, ఈ పక్కకే ఉంటుంది ఎల్లో కలర్, ఇటు పక్క ఉండదు అట్లా. ఓకేనండి, thanks for watching. ఎవరికైనా ఏమైనా సలహాలు కావాలనుకున్న వాళ్ళు కనపడే నెంబర్కి కాల్ చేయండి, కంపల్సరీ హెల్ప్ చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా, పాత వాళ్ళైనా, ఎవరైనా మర్చిపోయినా కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా చేసుకోండి. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. మనం ఏం చేసినాం, మనం ఎలా చేసినామో ఎవరికైనా ఉపయోగపడితే బెటరే కదా. అట్లా మనకు కాకపోయినా వేరే వాళ్ళకి ఎవరైనా చేసేవాళ్ళు పెట్టేవాళ్ళు ఉంటారు. ఇట్లా ఇంటర్ క్రాప్ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఉపయోగపడుతుంది, వాళ్ళు కంపల్సరీ కాంటాక్ట్ అవుతారు, మనకు తెలుసు, అర్థమైపోతుంది, చేస్తూనే ఉంటారు కాబట్టి. ఓకే అండి, thanks for watching, bye.